ఏ రూపంలో ఉన్న చైతన్య స్వరూపం ఒకటేనని శ్రీ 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 మదనానంద సరస్వతి పీఠాధిపతి అన్నారు. శుక్రవారం అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని హరిహరాలయంలో శ్రీ రుద్ర శ్రీ సూక్త పారాయణం మూల విరాట్టుకు అభిషేకాలు నిర్వహించారు. శ్రీ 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 మదనానంద సరస్వతి పీఠాధిపతి హరిహరాలయానికి రాగా పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామిని మంగళహారతులతో, మంగళవాద్యాలతో, వేద బ్రాహ్మణోత్తముల వేద మంత్రాలతో ఆలయం వరకు శోభయాత్రగా తీసుకువెళ్లి ఆలయంలోని మూలమూర్తులను దర్శింపజేశారు. ఈ సందర్భంగా స్వామీజీ మూలమూర్తులకు హారతి ఇచ్చారు. అనంతరం భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. ఈ రోజు ఒక పవిత్రమైన రోజని, అందరూ సత్సంగం కావడమే విశేషమని, సత్సంగంలో ఎన్నో విషయాలు మననం చేసుకుంటామని, ప్రతి ఒక్కరూ ఆత్మావలోకనం చేసుకోవాలని అన్నారు. కేవలం విన్న విషయాలను మననం చేసుకున్న విషయాలు ఆ రోజుకే పరిమితం చేసుకోకుండా ఆచరణలో ఉంచుకోవాలని అన్నారు. సత్ చిత్ ఆనందమే సచ్చిదానందం అన్నారు. సత్ అంటే పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడని భావించాలన్నాడు. ఏ చర్చ చేసినా భగవంతుని చర్చలే జరగాలని, భగవంతుని గురించి ఆలోచించిన ఏ చర్చ అయినా ప్రయోజనం లేదని అన్నారు. భగవంతునిపై పరిపూర్ణమైన విశ్వాసం ఉంచినప్పుడే భగవంతుని సాక్షాత్కారం ఉంటుందని ఆయన అన్నారు. శరీర అవయవాలు శక్తి ఉడిగినప్పుడే భగవన్నామ స్మరణ కాకుండా యవ్వనం నుండే, బాల్యం నుండే పిల్లలకు తల్లిదండ్రులు భగవన్నామ స్మరణ గూర్చి తెలపాలని అన్నారు. కోరికలు పుట్టకుండా భగవంతుని కోరుకోవాలని అన్నారు. మనిషితో పాటు మనస్సును కూడా మనం నియంత్రణలో ఉంచుకున్నప్పుడే భగవత్ సాక్షాత్కారం సాధ్యమని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అఖిల బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు, హరిహరాలయం అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, బ్రాహ్మణ బంధువులు, పొలాస, ధర్మపురి, Jagityal, కోరుట్ల, మెట్పల్లి తదితర జిల్లాలోని బ్రాహ్మణ సంఘాల బాధ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గోపా పరిపాయినస్త్వం ప్రత్యంచోదంతు నిగత పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేశతు భువనస్యేత్పతిర్దేవగో సవితారమభిమాతిశాహో అశ్వినో భా బృహస్పతిర్ధే.
స్వరూపం, అనిర్వచనీయమైన చైతన్య స్వరూపం మన Jagityal పట్టణంలో ఎక్కడో ఉన్న బొడ్డురాయి దగ్గర నుంచి ఇక్కడ ఎప్పుడో నిలబడ్డ దేవుని వరకు ఏ గల్లీలో, ఎవరింట్లో, ఏ పేరుతో ఉన్నా, ఏ లాకెట్ రూపంలో ఉన్నా, ఏ గ్రంథరాజ రూపంలో ఉన్నా, ఏ తల్లిదండ్రుల రూపంలో ఉన్నా, ఏ అత్తామామల రూపంలో ఉన్నా చైతన్యం ఒకటి. అదే చైతన్యం ఇక్కడ దేవతా స్వరూపమైనటువంటి బ్రాహ్మణోత్తములు, అతిథి బ్రాహ్మణోత్తములు, అమ్మలు పిల్లలు, వివిధ రంగాల్లో నిపుణులైన వాళ్ళు ఇక్కడ కనబడుతున్నారు. న్యాయవాద వృత్తిలో ఉన్న వాళ్ళు కనబడుతున్నారు. అందరికీ చూపించేటువంటి వృత్తిలో ఉన్న విలేకరి బృందం కనబడుతున్నది. అందరికీ వినిపించే వృత్తిలో ఉన్న మైకు వాళ్ళు కనబడుతున్నారు. పనివాళ్ళు, బిస్తలు తీసేవాళ్ళు, వంట చేసేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు, ఇలా అందరినీ వెలిగిస్తున్నది లోపటున్న ఒకటే చైతన్యం, దాని పేరే దేవుడు. అదే చైతన్య స్వరూపం నా లోపల కూడా ఉంది. మనందరిలో ఉన్న ఆ అనిర్వచనీయమైన చైతన్యానికి నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారం అర్పించుకుంటూ ఈరోజు ఒక విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే సత్సంగము ఎక్కడనైతే సత్సంగం కలుగుతుందో అది విశేషమైనటువంటి రోజు. మిగతా రోజులన్నీ రోజులే, కానీ ఇది విశేషమైనటువంటి రోజు. అంటే మనం నలుగురం కలిసి ఒక మంచి విషయం గురించి మాట్లాడుకోవడం. మరి వచ్చినప్పటి నుంచి బాగా ఆలోచన చేయండి, ఎవరు ఎన్ని మంచి విషయాల గురించి మాట్లాడినారో ఆలోచన చేయండి. ఏది మంచి అనేది మొదలు తెలుసుకోవాలి. ఇక్కడంతా పెద్ద మనుషులు అంటే Jagityal పట్టణానికి ఒక పెద్ద పేరుంది. నా పూర్వాశ్రమంలో చాలా చిన్న తనం నుంచి కూడా బుద్ధి తెలిసి కొంత పెద్ద వరిగే వరకు కూడా నేను ప్రతి సంవత్సరం Jagityal చంద్రమౌళి శాస్త్రి గారి యొక్క భాగవత ప్రవచనం విన్నవాడిని నేను. అందుకని Jagityal కు నాకు సంబంధం ఉన్నది. ఆ తర్వాత మరి రామ మందిరం వాళ్ళే కాబట్టి వెంకటేశ్వర శర్మ గారితో ఆ అనుబంధం ఉంది. మీ అందరితో అనుబంధం లేదనే అభిప్రాయం లేదు. అణువంత కూడా అనుమానం లేకుండా మీ అందరితో నాకు అనుబంధం ఉన్నది. మనం సత్సంగము అంటే ఒక సత్ అనే పదం ఎప్పటికీ వింటుంటాం మనం. సత్తు చిత్తు ఆనందం ఏమనంటే సచ్చిదానందము అనే పదాన్ని వింటుంటాం. అసలు సత్ అంటే ఏమిటో, సత్సంగం అంటే ఏమిటో, సత్ అంటే ఏమిటి అనేది మనం విచారం ఎప్పుడైనా చేసుకున్నామా? సత్ అంటే సర్వత్రా వ్యాపించి ఉండే చక్కెర నిండా తీయదనం. చక్కెర నిండా తీయదనం ఎట్లుందో ప్రపంచం నిండా పరమాత్మ అట్లా ఉండడం తెలుసుకోవడమే సత్తు. తీయదనానికి సపరేషన్ లేదు. ఆ షుగర్ పార్టికల్కు ఈ స్వీట్నెస్కు there is no difference. మనం దాన్ని విడదీసి చెప్పలేము, విడదీయలేము. అటువంటిదే ప్రపంచంలో ఉన్నటువంటి పరమాత్మ. విష్ణు సహస్రనామాల్లో ఉంటారు విశ్వం విష్ణు అంటారు. మొదలు విశ్వస్వరూపమైనటువంటి వాడు వ్యాప్నోతి విష్ణు, సమస్త ప్రపంచమందు వ్యాపించి ఉన్నటువంటి వాడు విష్ణు. ఇటువంటి వాటి గురించి చర్చించుకుంటే సత్తు. అంటే ఇక దేవుడు తప్ప వేరే చర్చించకూడదు అని నేను చెప్పినాను.
వెంటనే మీకు ఏం చెప్పినా దేవుడు అంటే ఎక్కడ ఉంటాడో కూడా చెప్పిన. అంటే మనం చర్చించవలసిన అంశం ఏమిటి? భగవత్ స్వరూపమైనటువంటి అంశాలు. అంటే పనికిరాని అంశం గురించి ఎక్కడ ప్రశ్నించినా ఎక్కడ చర్చించినా అది పనికిరాని ప్రశ్న, పనికిరాని చర్చ. కాబట్టి పనికి వచ్చే పని మనం చెయ్యాలి. పనికి వచ్చే పని ఏమిటి అంటే ఏదైతే మనం మనను ఉద్ధరించుకుంటూ ప్రపంచాన్ని ఉద్ధరిస్తూ మళ్ళీ పునరావృత్తి రహితంగా జన్మను సార్థకం చేసుకుంటామో ఆ పని మాత్రమే పనికి వచ్చే పని. బాగా జ్ఞాపకం మీకు తెలుసు, తెలిసిన అంశమే.
Jagtial జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో ఈరోజు సామూహికంగా రుద్ర పారాయణము, అదేవిధంగా శ్రీ సూక్త పారాయణం కార్యక్రమం కొనసాగుతున్నది. దీనికి గాను శ్రీ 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 మధురానంద సరస్వతి స్వామివారు వేంచేపు చేస్తున్నారు. ఇక్కడికి ఈ ఆలయానికి వచ్చేసి వారు స్వామివారికి అభిషేకాన్ని చేసి తర్వాత అనుగ్రహ భాషణాన్ని కూడా వినిపిస్తారు. ఈ Jagityal పట్టణంలోని బ్రాహ్మణోత్తములే కాకుండా పరిసర గ్రామాలైనటువంటి కులాస, ధర్మపురి, కోరుట్ల, మెట్పల్లి తదితర జిల్లాలో ఉన్నటువంటి బ్రాహ్మణ్యం అంతా కూడా దీనిలో మమేకమై ఈ యొక్క కార్యక్రమాన్ని సామూహికంగా కొనసాగిస్తున్నారు.